అని మీరు చెప్పాలి. అలానే మనకి దీనికి సంబంధించి ఏదైతే మీరు మీటింగ్స్ పెడుతున్నారో ఆ మీటింగ్స్ అన్ని కూడా ఫొటోస్ అండ్ వీడియోగ్రాఫ్స్ కూడా మనం పెట్టుకోవాలి. అందుకే ఈ టీంలో ఒక వీడియోగ్రాఫర్ కూడా పెట్టాలి. ఈ జాయింట్ ఇన్స్పెక్షన్స్ మీరు ఏమైతే చేశారో, మనం ఎన్ని చేసామో, ఫర్ ఎగ్జాంపుల్ మీ మండలంలో ఇలాంటి ఏరియాస్ ఎన్ని ఉన్నాయి, అవన్నీ చేశారా లేదా అనేది త్రూ ఆర్డీఓస్ మనకి పంపించాల్సి ఉంటుంది. అలానే విలేజ్ లెవెల్లో the same committee, VRO, తర్వాత విఆర్ఏ, సచివాలయంలో ఉన్న ఫంక్షనరీస్, అలానే పోలీసులతో మనం ఒక మీటింగ్, ఒక కమిటీ పెట్టుకొని విలేజ్ లెవెల్లో కూడా వాళ్ళు మీటింగ్ పెట్టాల్సి ఉంటుంది. ఈ మీటింగ్స్ పెట్టినప్పుడు అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, పంచాయతీ మెంబర్స్, వార్డ్ మెంబర్స్ ని ఇన్వాల్వ్ చేయాలి. అండ్ ఈ కాక్ ఫైటింగ్ అనేది సుప్రీంకోర్టు డైరెక్షన్స్ మేరకు it is not allowed. Cruelty of animal కింద వస్తుంది. సో వాళ్ళు పెంచుకొని దాన్ని చక్కగా ఫుడ్ పెట్టి అది చూసుకోవచ్చు. బట్ ఆ కాక్ ఫైట్ వల్ల ఎంటర్టైన్మెంట్ అనేటప్పుడు మాత్రం మనం యానిమల్ తీసుకొచ్చి పెట్టడం ఇవన్నీ ఉంటాయి. అంటే మీ ఆఫీస్లో పెట్టడం అని. ఈ విలేజెస్ లో ఇన్స్పెక్ట్ చేస్తునేటప్పుడు మీరు ఏవైతే ఇన్స్పెక్ట్ చేసినా అక్కడికి వెళ్ళాను, I mean so and so date లో సో అండ్ సో విలేజ్ వెళ్ళాను అని కాదు, విలేజ్ లో మీరు ఏం చేశారు, ఫస్ట్ ఈ సెన్సిటైజేషన్. అక్కడ ఏమైనా గ్రౌండ్స్ కానీ ఏమైనా చేస్తుంటే దానికి ట్రెంచెస్ కొట్టి డిస్టర్బ్ చేయడము, ఒకవేళ పాండాల్స్ అవి రెడీగా ఉంటే దాన్ని రిమూవ్ చేయడానికి ఎఫర్ట్స్ పెట్టడం, నోటీసెస్ ఇవ్వడం, ఇలాంటి కొన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ అనేది మనం పెట్టుకోవాలి. ఆ PIL లో కానీ మనం రిపోర్ట్ చేయాల్సి ఉంటే we should be able to report that whatever the committees are functioning at the district, mandal and village level in response to the Supreme Court orders, we are doing some activity అని మనం ఎవిడెన్సెస్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఈ ఇన్స్పెక్షన్స్ లో ఎవరైతే యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి వస్తారో వాళ్ళకి ముందుగానే ఆ డేటాని సేకరించమని మీరు అడగాలి. Because cock fight కి అన్ని స్పీషీస్ ని యూజ్ చేయరు. ఆ స్పీషీస్ కొన్ని దగ్గరలో పెరుగుతూ ఉంటాయి, కొందరు మాత్రమే అట్లా పెంచుతారు. ఆ టైంలో దాన్ని కొనుక్కుంటారు. దాన్ని అంత ఫెరోషియస్ గా ఉండడానికి దానికి కొన్ని హ్యాబిట్స్ కూడా అలవాటు చేస్తూ ఉంటారు. ముందుగానే ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. ఇవి అందరికీ తెలుసు, ఇది కొత్తగా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. Everybody knows very well in our villages, but మనం అది చూస్తూనే ఉన్నాం అంతే. సో దీనికి సంబంధించి మన వల్ల అయినంత వరకు కంట్రోలింగ్ మెజర్స్ పెట్టుకోవడం, మనం చేసిన పనులకి ఎవిడెన్సెస్ చేయాల్సి ఉంటుంది. సో ఎనీ వైలేషన్స్ ఉంటే మీ లెవెల్లో ఫాలో అయినప్పుడు you will report to us.